మాదాపూర్లో ఘనంగా రాజశ్యామల మహా చండీయాగం. గన్నేరువరం మండలంలోని మాదాపూర్ గ్రామానికి చెందిన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షుడు కొమ్మెర రవీందర్ రెడ్డి శుక్రవారం తన స్వగృహములో వేద పండితుడు మామిడాల నాగసాయి శర్మ ఆధ్వర్యంలో శ్రీ ప్రత్యంగిర రాజశ్యామల మహారుద్ర సహిత నవచండీ వ మహాయాగాన్ని ఘనంగా నిర్వహించారు. పాడిపంటలు సమృద్ధిగా పండాలని ఆకాంక్షిస్తూ లోక కళ్యాణార్థం చండీయాగాన్ని నిర్వహించినట్లు రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి మండలంలోని వివిధ గ్రామాల ప్రజలు, వివిధ పార్టీల నాయకులు భారీగా తరలివచ్చి యాగంలో పాల్గొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు.
ఓం గణాదీం పూర్వముచ్చార్య వర్ణాదీం తదనంతరం అనుస్వారః పరతరః. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం అర్థం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానూచానమవశిష్ట.